Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే సెవెన్ సెవెంటీ పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి fifty three thousand five ninety five దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ మూవ్మెంట్ కనుక చూస్తే fifty three thousand four eighty three and లోయెస్ట్లో, highest వచ్చేసి fifty four thousand fifty four. So market అయితే హ్యూజ్గా ఫాల్ అయింది. మనకు ఎందుకు ఫాల్ అయిందో కూడా మనకు తెలుసు. సో ఈరోజు అయితే నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్ కొంచెం మనకు ఏదైతే ఇండియన్ పాకిస్తాన్ వార్ అవుతుందో, సో దీనివల్ల కొంచెం మార్కెట్లో ఇంపాక్ట్ అనేది చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే స్ట్రైట్గా మనకు ఏదైతే మనం ఏదైతే బ్యాంక్స్ చేస్తున్నామో, ఈ ట్రేడింగ్ చేస్తున్నామో, సో దీని మీద ఇంపాక్ట్ అనేది చాలా ఉంటుందన్నమాట. అందుకే నేను అంటే కొ- కొన్నాళ్ళు మీరు కొ- కొంచెం అంటే ఆహ్, బాగా ఎక్స్పీరియన్స్ అయితే తప్ప మీరు అవాయిడ్ చేసడం బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే మార్కెట్ కొంచెం వోలటైల్గా ఉంటుంది. At the same time market ఇంకా ప్రిడిక్షన్ చేయలేం అనమాట. ఏ రోజు ఎలా ఉంటుందనేది అసలు ప్రిడిక్షన్ చేయలేం. ఈ క్యాండిల్స్ బట్టి కూడా మూవ్ అవ్వవు. ఏ రోజు ఎలా ఉంటుందనేది కూడా చెప్పలేం ఫ్రెండ్స్. అది ఓకేనా? సో కొన్నాళ్ళు కొంచెం బెటర్ అవాయిడ్ చేస్తే బెటర్ మీరు. సో నా సజెషన్ అనమాట. సో లేదంటే మీరు ఒక సింగిల్ ట్రేడ్తోనే లే ఒక మినిమల్ పాయింట్స్తో ఎగ్జిట్ అయిపోవడం బెటర్ అనమాట. సో ఏదైనా మీకు పర్ డే థౌజండ్ రూపీస్ వచ్చినా, టూ థౌజండ్ వచ్చినా ఆ ప్రాఫిట్ తీసుకొని ఎగ్జిట్ అయిపోండి. ఇది నా బెస్ట్ సజెషన్ అనమాట. ఓకేనా? సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. కమింగ్ డేస్ ఒక త్రీ మంత్స్ వరకు మార్కెట్ అనేది కొంచెం ఇలాగే ఉండబోతుంది. ఎందుకంటే కొంచెం ఈ వార్ అనేది కొంచెం మనకు స్టార్ట్ అయింది కాబట్టి ఇది ఇలా కంటిన్యూస్గా అవుతూ ఉంటుంది ఒక త్రీ మంత్స్ వరకు. సో జాగ్రత్తగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే ఈరోజు ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. మనకి ఎక్కడ అంటే ఈరోజు ట్రేడ్ తీసుకోవడం కాకుండా ఈరోజు అయితే కంప్లీట్గా నేనైతే ఈరోజు అసలు మార్కెట్ మూవ్ నేను అసలు ఫాలో అవ్వలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం ఈ ఏదైతే వార్ అవుతుందో కొంచెం ఈ టైంలో ఇలా వార్ అవ్వడం కొంచెం మనకు కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా ఇబ్బంది వస్తుంది. కానీ పాకిస్తాన్ వాళ్ళు కావాలని వాళ్ళు ఇచ్చేస్తున్నారు కాబట్టి మరి తప్పదు. ఇంకా మనం కూడా చేతులు కట్టుకొని కూర్చోలేము కాబట్టి మనం కూడా రివర్స్ అవ్వాల్సిందే. So anyways all the best to Indian Army and Navy and Air Force. So వాళ్ళు ఎలానా విజ విజయం సాధించుకొని ఏదైతే పీఓకే ఉంటుందో అది కంపల్సరీ వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో మార్కెట్ కనుక అప్డేట్ చూస్తే నేను ఒక త్రీ డేస్ వరకు లాంగ్ ఒక బ్రేక్ ఇద్దాం అనుకుంటున్నాను. ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ మార్కెట్లోకి వస్తాను. సో ఫ్రైడే మార్కెట్ ఎలా ఉండబోతుంది అంటే ఫ్రైడే మార్కెట్ కొంచెం ఫాలో అయ్యే సైనే చూపిస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం థర్స్‌డే వీడియోలో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఈ త్రీ డేస్ కొంచెం బ్రేక్ ఇస్తాననమాట. సో, త్రీ డేస్ తర్వాత నేను మళ్ళీ ఎంట్రీ ఇస్తాను. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. బెటర్ కొంచెం మార్కెట్‌ని కొంచెం ఈ త్రీ డేస్ కూడా కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్ నా ఫీలింగ్. ఎందుకంటే మొమెంటమ్ బాలేదు కాబట్టి స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ వార్ కాబట్టి కొంచెం మార్కెట్ కూడా కొంచెం ఫ్లక్చుయేషన్స్ అవుతూ ఉంటాయి. కొంచెం ట్రిగర్స్ అవుతుంటాయి అనమాట స్టాప్ లాస్‌లు కూడా. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? సో, ఓకే ఫ్రెండ్స్. ఇది మన వీడియో. అంటే ఈ వీడియో కూడా పర్టిక్యులర్‌గా యాక్చువల్లీ ఈరోజు వీడియో చేయకపోదును. కాకపోతే ఒక నా సబ్‌స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం ఆహ్, ఎక్స్‌పెక్ట్ చేస్తుంటారు కదా! మన దగ్గర నుంచి ఏంటి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏంటి? ట్రేడ్ సెటప్ ఏంటి అని. సో, వాళ్ళకనమాట నేను ఈ వీడియో క్లియర్‌గా చెప్దామని. సో, ట్రేడ్ సెటప్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. రేపు మండే మార్కెట్‌కి. మండే మార్కెట్ అయితే ఫాలో అయ్యే సిగ్నల్ సిగ్నలే చూపిస్తుంది. ఓకేనా? ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందనుకోండి, మార్కెట్ ఖచ్చితంగా ఇంకా కొలాప్స్ అవుతుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఆల్రెడీ ఇక్కడ మనకు సిగ్నల్ ఇచ్చేసిందనమాట. హ్యూజ్ రిజెక్షన్ ఇచ్చింది. ఎంత బయర్స్ కంట్రోల్‌లో ఉన్న హ్యూజ్ రిజెక్షన్ అయితే వచ్చేసిందనమాట మనకు. ఏదైతే హ్యూజ్ రిజెక్షన్ వచ్చిందో ఇక్కడ మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ క్లియర్‌గా ప ఫాలో అవుతుందని ఇండికేషన్ అనమాట. ఓకేనా? జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.